ప్రకృతి ప్రేమికులకు నమస్కారం. నేను మీ గున్నా రాజేందర్ రెడ్డి, రామచంద్ర ప్రకృతి ఆశ్రమం. మిత్రులారా, ఇవాళ మనం చాలా సమస్యలకు, ప్రతి చిన్న సమస్య గుణంగా మనం సరాసరి కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిపోతాం. అసలు అది సమస్య పెద్దదా, సమస్య తీవ్రంగా ఉందా, అది మామూలు సమస్య అని మీరు ఆలోచించట్లేదు. ప్రతి చిన్న విషయానికి మీరు ఇమీడియట్లీ కార్పొరేట్ పోతారు. కాబట్టి నేనేమంటున్నా, ఇన్ని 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 రకాల రోగాలకు, చిన్న చిన్న జబ్బులకు, సర్దికి, జలుబుకు, కఫానికి, తెమడకు, తర్వాత ఇలాంటి స్కిన్ ఎలర్జీలకు, తర్వాత రకరకాల ఈ అన్నిటి కూడా చిన్న చిన్న ఇవన్నీ, వీటన్నిటి కూడా మీరు పోతుంది. సరే, యాక్సిడెంట్ అయింది పోయినరు ఓకే, హార్ట్ అటాక్ వచ్చింది పోయినరు ఓకే, కానీ ఈ మిగతా జబ్బులకు హాస్పిటల్ పోవద్దు. అసలు మిగతా జబ్బులని మన ఇంట్లోనే తగ్గించుకునేటువంటి అవకాశం మనకుంది. అన్ని జబ్బులకు, వంద రకాల జబ్బులకు, ఒక యాక్సిడెంటు, ఒక హార్ట్ అటాక్, ఈ రెండు మనం ఖచ్చితంగా పోవాల్సింది కార్పొరేట్ హాస్పిటలే, అది తప్పు పట్టడానికి లేదు. కానీ మిగతాయి ఈ మిగతా రోగాలన్నీ మనం తగ్గించుకోవచ్చు. కిడ్నీలు ఫెయిల్ అయినా తగ్గించుకోవచ్చు, లివర్కు ఎన్లార్జ్ అయినా తగ్గించుకోవచ్చు, లివర్ ఫ్యాటీ వచ్చినా తగ్గించుకోవచ్చు, తర్వాత క్రియాటినా పది ఉన్నా తగ్గించుకోవచ్చు, పద్నాలుగు ఉన్నా తగ్గించుకోవచ్చు, పదహారు ఉన్నా తగ్గించుకోవచ్చు. అదేవిధంగా హార్ట్లో ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గించుకోవచ్చు. తర్వాత మీ మనకు ఓవర్ వెయిట్ ఉన్నా మనం వంద కిలోలు నూట ఇరవై కిలోలు తగ్గించుకోవచ్చు. ఇవన్నిటి కూడా అద్భుతమైన మందులు మనకు మన ఇంట్లో ఉన్నాయి, వంటింట్లో. ఆ వంటింట్లో ఉన్నటువంటి ఒక వస్తువే చాలా అత్యంత విలువైన వస్తువు, అది పసుపు. అది యాంటీ బ్యాక్టీరియా ఇట్లాంటి అన్నిటికీ పనిచేసే ఒక ఒక రక్షణ కవచం లాంటి వస్తువే అంటే పసుపు. ఈ పసుపు ఇట్లా ఉంటుంది. ఇది పసుపుని ఇక ఈ పసుపుని ఈ పసుపుని మనం చాలా ప్రతి ఒక్క శుభకార్యంలో పసుపు లేకుండా శుభకార్యం చేయం మనం. కాబట్టి అన్ని శుభకార్యాల్లో పసుపు వాడతాం. తర్వాత యాంటీ బ్యాక్టీరియా కోసం, యాంటీ వైరల్ కోసం, వైర యాంటీ వైరస్ కోసం కూడా పసుపుని ప్రొటెక్షన్గా వాడతాం. ఈ పసుపు నీ శరీరంలో వంద రోగాలకు మందు. ఏ విధంగా నీ యొక్క ముఖ్యంగా మనకు విపరీతమైనటువంటి తెమడ వస్తుండే, విపరీతమైనటువంటి దగ్గు వస్తున్నప్పుడు, విపరీతమైనటువంటి సర్ది ముక్కులు గారుతున్నప్పుడు వేడి పాలల్లో, బాగా వేడి చేసినటువంటి పాలల్లో ఒక రెండు చెంచాల పసుపు కలుపుకొని తాగినట్టయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా శరీరం బాగా మొద్దు వారిపోయి శరీర తోలు బాగా విపరీతమైనటువంటి తోలు మందం ఉన్నట్టయితే అలాంటి శరీరాలు నాజూగ్గా కావాలంటే ఈ పసుపుని మనం వాడడం వల్ల వస్తుంది. అదేవిధంగా క్యాన్సర్కు పెద్ద ఒక మెడిసిన్ ఇది క్యాన్సర్కు. అదేవిధంగా ఊపిరితిత్తుల రోగాలకన్నిటి కూడా పసుపు మెడిసిన్, చర్మ రోగాలన్నిటికీ పసుపు మెడిసిన్. అదేవిధంగా మీ హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అయినప్పుడు వచ్చే అన్నిటి కూడా బ్యాలెన్స్ చేసేటువంటి శక్తి ఉన్నది పసుపులో. ఈ పసుపుని రోజు మనం ఉదయం నుంచి రాత్రి వరకు, అంటే ఒక రోజుకు రెండు మూడు చెంచాల పసుపుని ఒక మనిషి వాడాలి.
ఒక మనిషి రెండు చెంచాల నుంచి మూడు చెంచాల వరకు, టీ స్పూన్స్ వరకు వాడాలి. నేను ఇంతకుముందు చెప్పిన మీకు మళ్ళీ చెప్తున్నా, ధనియాలు రోజు మూడు చెంచాలు వాడాలి, పసుపు రోజు మూడు చెంచాలు వాడాలి, అదేవిధంగా దాల్చిన చెక్క ఒక హాఫ్ స్పూన్ వాడాలి, లవంగాలు ఒక నాలుగైదు వాడాలి, అదేవిధంగా ఇలాచి ఒక నాలుగైదు వాడాలి, అదేవిధంగా అల్లం ఒక రెండు చెంచాల రసం, అల్లం రసం వాడాలి, ఎల్లిపాయ రసం రెండు మూడు రకాల రెండు రెండు చెంచాలు వాడాలి. అంటే ఒక అల్లం గడ్డ మొత్తం వాడాలి, ఒక ఎల్లిగడ్డ మొత్తం వాడాలి, ఒక ఉల్లిగడ్డ మొత్తం వాడాలి ఒకరోజు. ఒక మనిషి ఇవన్నీ తీసుకున్నట్టయితే ఒక వన్ ఇయర్ మీరు వాడితే, ఒక ఆరు నెలలు వాడితే, ఒక నెల వాడితే మీకు అద్భుతమైనటువంటి మీ ఆరోగ్యంలో మార్పులు, మీ శరీరంలో మార్పులు మీరే చూస్తారు, ఎంత యాక్టివ్ అవుతారు. కాబట్టి ఈ పోపు డబ్బాలో ఉన్న అన్ని వస్తువులు, ముఖ్యంగా ఆవాలు, తర్వాత మిరియాలు, సొంటి, పసుపు, అదేవిధంగా జీలకర్ర, ధనియాలు, అదేవిధంగా ఆవాలు, అదేవిధంగా మెంతులు, అదేవిధంగా ఇవన్నీ వామ, ఇవన్నీ వస్తువులంగా ప్రతి మనిషి రోజు రెండు చెంచాల నుంచి మూడు చెంచాలు వాడాలి. ఇది ఇది ఆహారం ఇది. కానీ మనం ఏం చేస్తున్నాం, ఈ ఆహారాన్ని తీసుకోకుండా బయట దొరికే ఒక విష పదార్థాన్ని తింటున్నాం మనం. రోడ్ల మీద దొరికేటువంటి, హోటల్లో దొరికేటువంటి వేస్ట్ ఏదైతే ఉందో పదార్థం, అంటే ఏది తినకూడదో, ఏది అనారోగ్యాన్ని ఇస్తుందో, అనారోగ్యాన్ని ఇచ్చే వస్తువులు మనం వెతికి వెతికి పట్టుకొని తింటున్నాం. ఆరోగ్యాన్ని ఇచ్చే వస్తువులు నీ ఇంట్లో నీ పోపు డబ్బులు ఉన్నాయి, వాటిని నువ్వు చూడట్లేదు. కాబట్టి నేనేమంటున్నా, ఇంత వాడాలన్నా అంత వాడాలన్నా, దేనికి వాడాలన్నా దానికి వాడాలన్నా కాదు, అన్ని వస్తువులు వాడండి, అందరూ తినొచ్చు. ప్రతి మనిషి రెండు మూడు చెంచాలు తినాలి. చెప్తే అల్లం తినాలి, ఎల్లిపాయ తినాలి, ఉల్లిగడ్డ తినాలి, అదేవిధంగా పసుపు తినాలి, అదేవిధంగా మెంతులు తినాలి, అదేవిధంగా ఆవాలు తినాలి, అదేవిధంగా జీలకర్ర తినాలి, షాజీరా తినాలి, తర్వాత గసగసాలు తినాలి. అన్నీ కూడా నీకు ఆరోగ్యాన్ని ఇచ్చే వస్తువులు ఇవి. ఇవన్నీ మామూలుగా అంటే రోగం వచ్చినోడు రోగం రానోడు అందరూ తినాలి. ప్రతి మనిషి తీసుకోవాల్సినటువంటి ఈ యొక్క దీని ఏమంటారు క్వాంటిటీ, ఈ ఈ రేషియోలో మనం వాడాలి, ప్రతిరోజు వాడాలి. దీనివల్ల మనకు అద్భుతమైనటువంటి ఆరోగ్యం వస్తుంది. మనం శరీరంలో ఉన్నటువంటి వేస్ట్ చెత్త చెదారం అంతా బయటికి వెళ్ళిపోతుంది, శరీరంలో మాలిన్యాలను బయటికి పోతాయి. పసుపు యాంటీ క్యాన్సర్, ఇది క్యాన్సర్ అద్భుతంగా పనిచేస్తుంది పసుపు. దాల్చిన చెక్క అద్భుతంగా పనిచేస్తుంది క్యాన్సర్కు. ఎల్లిపాయ అంటే గార్లిక్ అద్భుతంగా పనిచేస్తుంది క్యాన్సర్కు. ఉల్లిగడ్డ ఎన్ని, అందుకనే తెలంగాణ సామెత ఉంది, తల్లి చేయని మేలు ఉల్లి చేస్తాని, తల్లి చేయని మేలు ఉల్లి చేస్తాని. ఊకేనే అనలే, వెనకటి రోజుల్లో బంగారం ఇచ్చి ఉల్లిగడ్డ కొనుక్కోపోయిందంట. కాబట్టి ఎంత విలువైంది ఉల్లిగడ్డ అనేది మనం ఆలోచించాలి. కాబట్టి ఇవన్నీ కూడా మనకు ఒక అమృతాహారం, ఇవి మన ఇంట్లో వంటింట్లో ఉన్నాయి. దీన్ని మనం తీసి పెంట కుప్పలు వేసినాం, పెంట కుప్పను తెచ్చి మన ఇంట్లో పెట్టుకున్నాం.
అమృతాహారం తీసుకుపోయాం, పెంట కుప్పలు వేసినావు, పెంట కుప్పం తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు. ఇది నువ్వు చేస్తున్న పని. కాబట్టి తక్షణమే మీరు ఈ వస్తువులన్నీ ప్రతిరోజు ప్రతి మనిషి ఈ రేషియోలో వాడినట్టయితే ఒక నెలలో నీకు నీ ఆరోగ్యం నీకు తెలిసి వస్తుంది, నీ శరీరం నీకు ఎంత మార్పిస్తుంది నీ శరీరం అనేది. కాబట్టి ఈ పసుపు నూనెగా రోజు రెండు చెంచాలు వాడి, ఉదయం రెండు చెంచాలు, సాయంత్రం ఒక రెండు చెంచాలు వాడి ఓ పదిహేను రోజులలో మీరు మీ శరీరం మీద ఉన్నటువంటి స్కిన్ కానీ, మీకు మీ ఊపిరితిత్తులో ఉన్నటువంటి తెమడ కానీ, మీ ముక్కులో ఉన్నటువంటి తెమడ కానీ, మీకు ఎక్కువ ఏదైతే వాటర్ ఎక్కువ వస్తుందో ముక్కుల ద్వారా అదంతా కానివ్వండి, అదేవిధంగా యాంటీ క్యాన్సరు, మామూలుగా జ్వరానికి సంబంధించిన యాంటీ జ్వరానికి పని పనిచేస్తుంది, ఎన్నో అంశాలకు పనిచేస్తుంది ఆ పసుపు. వీటిని వాడండి. వాడి మీరు ఆరోగ్యంగా మీ అందాన్ని మీ ఆనందాన్ని సుమన్ టీవీతో షేర్ చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాం.